Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ప్రతిరోజు మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి కానీ, పాలిటీకి సంబంధించి కానీ, ఎకానమీకి సంబంధించి యాజ్ వెల్ యాజ్ Current affairs కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకున్నామండి. మీకు కనుక పూర్తిగా కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయండి. అయితే 499కి మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ 4 సబ్జెక్టులు దాని రిలేటెడ్ మెటీరియల్తో సహా మీకు 6 months వ్యాలిడిటీతో మీకు వీడియో కంటెంట్ కోర్స్ అయితే మీకు అందుబాటులో ఉంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. దాంతోపాటు మీకు ఇతర కాంబో కోర్సెస్ కూడా ఉంటాయన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మత్త విలాస ప్రహసనం, భగవద్దుజ్జుగా అనే పుస్తకాలు రచించినటువంటి పల్లవ రాజు ఎవరంట? ఓకేనండి, మత్త విలాస ప్రహసనం, అలాగే నెక్స్ట్ వచ్చేసి భగవదజ్జుగా అనేటటువంటి పుస్తకాలు రాసినటువంటి పల్లవ రాజు ఎవరు? ఆప్షన్స్ చూద్దామండి. మొదటి నరసింహవర్మ, రెండవ నరసింహవర్మ, నందివర్మ, నెక్స్ట్ మహేంద్రవర్మ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి మహేంద్రవర్మ అన్నట. మహేంద్రవర్మ మనకి మత్త విలాస ప్రహసనం రాశారండి. యాక్చువల్లీ ఇతని యొక్క బిరుదు తీసుకుంటే విచిత్ర చిత్త, చిత్రాన్ని పడింది ఇక్కడ విచిత్ర చిత్త. చిత్తం అంటే ఏంటంటే మనసు అనమాట. సో ఈయన యొక్క మనస్తత్వం అనేది కొంత డిఫరెంట్గా ఉంటుందనే ఉద్దేశంతో విచిత్ర చిత్త అనే బిరుదు ఉందన్నమాట ఇతనికి. సో ఇతను రాసింది మత్త విలాస ప్రహసనం, భగవదజ్జుగ అనే పుస్తకాలు రాశాడు. ఇతని యొక్క కుడిమియ మలై అనే శాసనం ఏం చెప్తుందంటే సంగీతం కోసం చెప్తున్నాడు. సో మనకి కుడిమియ మలై అనేటటువంటి శాసనం ఏంటంటే మనకి సంగీతం కోసం తెలియజేస్తుంది అనమాట మనకి. ఇది మహేంద్రవర్మకి సంబంధించింది. మరి మహేంద్రవర్మ యొక్క చిత్రకార పులి అనే ఇంటి పేరు ఇతని యొక్క చిత్రలేఖనానికి సంబంధించిన సేవన కోసం తెలియజేస్తుంటే, ఎందుకంటే ఇతను ఏదైతే మనకి చిత్రలేఖనం పెయింటింగ్ ఏదైతే ఉందో ఈయన యొక్క సర్వీసెస్ అనమాట. యాక్చువల్లీ ఓకే, బాగా చిత్రలేఖనం మీద మంచి ఇంట్రెస్ట్ పెట్టడం కానీ దానికి చేసినటువంటి సేవల గుర్తింపుకి ఇతనికి చిత్రకార పులి అనేటటువంటి బిరుదు కూడా ఉందన్నమాట యాక్చువల్లీ. మరి అలాగే ఇతని యొక్క సత్తన వాసలు అనే పెయింటింగ్ అనేది నాట్యం కోసం చెప్తుంది. ఇది కూడా ఇంపార్టెంట్, ఒకసారి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగాడు మనకి. సత్తన వాసలు అనే పెయింటింగ్ వచ్చేసి మనకి నాట్యం కోసం తెలియజేస్తుంది అనమాట. దక్షిణ భారతదేశంలో ఓకేనండి ద్రావిడ వాస్తు శిల్పకళా రీతులను మహేంద్రవర్మ ప్రారంభం చేశారనమాట. యాక్చువల్లీ మనకి సౌత్ ఇండియాలో తీసుకుంటే ద్రవిడ వాస్తు ఓకేనండి మనకి శిల్పకళా రీతులు అనేవి ఈయన ప్రారంభించాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈయన వచ్చేసి మనకి ఒక AD 600 నుంచి AD 630 వరకు దాదాపు 30 సంవత్సరాల పాటు పరిపాలించడం జరిగింది పల్లవరాజుల్లో. సో మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇతని కాలంలోనే తమిళ దేశంలో గుహాలయాల నిర్మాణాలు కూడా స్టార్ట్ అయ్యి ఇతను మహాబలిపురంలో మహేంద్రవర్మ మండపాన్ని వేయించాడు. పొల్లూరు యుద్ధంలో రెండో పులకేశి చేతిలో ఓడిపోయి వేంగి ప్రాంతాన్ని కోల్పోయాడు. ఇది కూడా ఇంపార్టెంట్. ఓకేనండి, పొల్లూరు యుద్ధంలో పొల్లలూరు అనే ప్రాంతంలో జరిగిన యుద్ధంలో రెండో పులకేశి చేతిలో ఓడిపోతారు. రెండో పులకేశి ఎవరు మనకి బాదామి చాళుక్యుల రాజు. మనం ఐహోళ శాసనం గురించి చెప్పుకుంటాం కదా, అతని చేతిలో ఓడిపోతారు అనమాట యాక్చువల్లీ. దానివల్ల ఏంటంటే కృష్ణా గోదావరి మధ్య ప్రాంతాన్ని కొంతవరకు కోల్పోతారు ఇతను మహేంద్రవర్మ. నెక్స్ట్ చూడండి, స్థానిక స్వపరిపాలనకు సంబంధించి ఉత్తరమేరూరు శాసనాన్ని వేయించిన రాజు ఎవరంటారు? ఓకేనండి, భారతదేశంలో మనకి మొట్టమొదటిసారిగా లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అనే కాన్సెప్ట్ గురించి మనకి ఎక్కడ వచ్చిందంటే మనకి ఉత్తరమేరూరు శాసనంలో వచ్చిందనమాట. మరి ఈ శాసనాన్ని వేయించినటువంటి రాజు ఎవరు? రాజరాజ చోళుడు, మొదటి పరాంతకుడు, కులోత్తుంగ చోళుడు, రాజేంద్ర చోళుడు అండి. సో పరాంతక 1 అండి, మొదటి పరాంతకుడు. ఇది మనం local self government Indian polity చదివినప్పుడు కూడా మనకి ఈ పాయింట్ అయితే వస్తుంది మనకి. చూడండి, ఇక్కడ మొదటి పరాంతకుడు ఉత్తరమేరూరు శాసనాన్ని వేయించాడండి. ఈ శాసనం తొలిసారిగా గ్రామ స్థానిక స్వపరిపాలన కోసం మనకు పేర్కొన్నారు. తమిళనాడులో ఉత్తరమేరూరు అనే గ్రామంలో గల ఒక దేవాలయంలో గోడలపై ఈ శాసనం రాశారంట. మనకి తమిళనాడులోని ఉత్తరమేరూరు అనే విలేజ్లో అనమాట ఒక టెంపుల్ మీద అనమాట ఈ శాసనాన్ని మనకి లిఖించడం జరిగిందండి. ఇతనికి వీరచోళ లేదా మధురై కొండ అనే బిరుదులు కూడా ఉన్నాయి. పాండ్య రాజ్యంపై దండెత్తి మధురై ప్రాంతాన్ని, ఎందుకంటే పాండ్యరాజులు ఒక రాజధాని వచ్చేసి మధురై అనమాట యాక్చువల్లీ. సో ఆ మధురై ప్రాంతాన్ని ఆక్యుపై చేసినందుకు ఇతనికి మధురై కొండ అనేటటువంటి బిరుదు కూడా ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ చూస్తే హర్షుడిని ఓడించి పరమేశ్వర అనే బిరుదు పొందిన వారు ఎవరంటే హర్షవర్ధనుడు. మనకు తెలిసిన ఉత్తర భారతదేశంలో చిట్ట చివరి హిందూ చక్రవర్తిగా చెప్తారు. 606 నుంచి 647 దాకా రూల్ చేయడం జరిగిందనమాట. మరి అతన్ని ఓడించి పరమేశ్వర అనే బిరుదు పొందినటువంటి రాజు ఎవరంట? రెండవ పులకేసి, మొదటి పులకేసి, మొదటి మహేంద్రవర్మ, రెండవ మహేంద్రవర్మ అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి పులకేసి 2 అండి. యాక్చువల్లీ రెండవ పులకేసి ఏంటండి అంటే నర్మదా నది యుద్ధంలో, ఓకేనండి, the river of మనకి నర్మదా ఏంటంటే నర్మదా రివర్ యుద్ధంలో అనమాట. రెండవ పులకేసి ఏంటంటే హర్షవర్ధన్ ఓడించేస్తారు యాక్చువల్లీ. సో అలా ఓడించిన తర్వాత ఓకే, ఇంకా ఏంటండి అంటే మనకి హర్షవర్ధనుడికి రెండవ పులకేసి ఒక బిరుదిస్తారండి. ఎందుకంటే ఉత్తర భారతదేశం మొత్తాన్ని బాగా పరిపాలించిన వ్యక్తిగా అతనికి ఉత్తరాపద స్వామి అని బిరుదిస్తే, సో హర్షవర్ధనుడు ఇతనికి దక్షిణాపద స్వామి అని బిరుదిచ్చాడు. ఎవరికి? మనకి రెండవ పులకేసికి. అలా ఏంటంటే పరమేశ్వర అనే బిరుదు కూడా ఇతనికి ఉందన్నమాట యాక్చువల్లీ. సో రెండవ పులకేసి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఐహోల్ శాసనం అండి. సో ఐహోల్ శాసనం అనమాట. ఐహోల్ శాసనాన్ని మనకి లిఖించింది ఎవరంటే రవికీర్తి. ఓకేనండి, అంటే ఐహోల్ శాసనాన్ని రాసింది ఎవరంటే రవికీర్తి అనమాట. బట్ దాన్ని శాసనాన్ని వేయించింది ఎవరంటే మనకి రెండవ పులకేసి వేయించాడు. రెండవ పులకేసి యొక్క బ్రదర్ వచ్చేసి కుబ్జ విష్ణువర్ధనుడు అండి. మనకి తూర్పు చాళుక్య సామ్రాజ్యాన్ని ప్రారంభించిన రాజుగా మనం చెప్తాం కుబ్జ విష్ణువర్ధనుడిని. సో కుబ్జ విష్ణువర్ధనుడి యొక్క బ్రదర్ అనమాట ఇతను యాక్చువల్ ఎవరంటే రెండవ పులకేసి. చాలా చాలా ఇంపార్టెంట్ దీని గురించి మనకి హిస్టరీలో. రైట్, నెక్స్ట్ చూడండి, ఎవరిని ఓడించి రాష్ట్రకూటుల రాజ్యాన్ని స్థాపించారంట? రాష్ట్రకూట్లు తమ రాజ్యాన్ని స్థాపించారు. మనందరికీ తెలిసిన రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించింది దంతిదుర్గుడు కదా. దంతిదుర్గుడు ప్రారంభించాడు మనకి. మరి రాష్ట్రకూటుల రాజ్యాన్ని స్థాపించడానికి ఎవరిని ఓడించారు? చోళులు, పల్లవులు, బాదామి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు అండి. బాదామి చాళుక్యులు అండి. ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, ఎవరైతే మనకి రెండవ పులకేసి అని చెప్పామో ఆ రెండవ పులకేసి బాదామి చాళుక్యుల రాజు అనమాట. మరి ఆ రెండవ పులకేసికి చెందినటువంటి రాజ్యంలో ఉన్న చివరి రాజుల్ని ఓడించి ఎవరండి ఆ చివరి రాజు అంటే కీర్తివర్మ 2 అండి. ఓకే, బాదామి చాళుక్యుల్లో కీర్తివర్మ 2ను ఓడించాడు అనమాట యాక్చువల్లీ. అతన్ని ఓడించి రాష్ట్రకూట రాజ్యాన్ని స్థాపించారనమాట. ఇతను ఎల్లోరా ప్రాంతం నుంచి పరిపాలించారు. ఎవరు? దంతిదుర్గుడు. మరి ఇతను ఎల్లోరాలో దశావతార దేవాలయాన్ని కూడా నిర్మించడం జరిగిందండి మనకి. ఈ దేవాలయంలో విష్ణువు నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపుని వధిస్తున్నటువంటి దృశ్యం అత్యధికంగా ఆకర్షిస్తుంది. ఇది చాలాసార్లు ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడిగాడు మనకి. దశావతార దేవాలయాల గురించి సంబంధం తీసుకుంటే మనకి ఎక్కడుందండి? ఎల్లోరాలో ఉందన్నమాట. ఈ దేవాలయం స్పెషాలిటీ ఏంటంటే మనకి విష్ణువు నరసింహ అవతారాన్ని ఎత్తి, ఓకే, హిరణ్యకశిపుడు నెక్స్ట్ నరసింహస్వామి స్టోరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఆ స్టోరీని అనమాట పిక్చరైజ్ చేసి మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇతను ఎల్లోరా మరియు సమంగఢ్ శాసనాలు కూడా వేయించడం జరిగిందండి. ఇతను తన కుమార్తె రేవను పల్లవరాజైన నందివర్మకి ఇచ్చి వివాహం చేశాడు. ఓకేనండి, ఇతను ఎవరికైనా పెళ్లి చేశాడంటే నందివర్మ. ఇతను ఎవరంటే పల్లవరాజు అనమాట. వీళ్ళు రాష్ట్రకూట్లు. ఓకేనండి, రైట్. మరి మనం తీసుకుంటే మనకి రాష్ట్రకూటల్లో ఇంకొక ఫేమస్ పర్సన్ ఎవరంటే మనకి అమోఘవర్షుడు. కవిరాజ మార్గం అనే పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది అమోఘవర్షుడు. మన నెక్స్ట్ తీర్థయాత్రలపై పన్నును రద్దు చేసినటువంటి గవర్నర్ జనరల్ ఎవరంట? బ్రిటిష్ గవర్నర్ జనరల్స్ మనకి 1773 నుంచి 1857 దాకా రూల్ చేశారండి. సో అలా పిలిగ్రిమేజ్ ట్యాక్స్ని రిమూవ్ చేసినటువంటి గవర్నర్ జనరల్ ఎవరని అడుగుతున్నారండి ఇక్కడ. ఆప్షన్స్ చూద్దాం. Lord Ellenborough, Lord Hardinge one, Lord Auckland and Dalhousie అండి. లార్డ్ ఆక్లాండ్ అనమాట. ఓకేనండి. సో నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే ఇది మీకు ఆల్రెడీ చెప్పాను నేను. ఆక్లాండ్, ల్యాండ్ అంటే ఏంటి? ల్యాండ్ అంటే ప్రదేశం కదా. సో నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే ప్రదేశం అంటే స్థలం కదా. ఎలాంటి స్థలం అంటే తీర్థయాత్రా స్థలం. సో ఈ తీర్థయాత్రా స్థలంపై ఓకే ట్యాక్స్లు రిమూవ్ చేసినారంటే ల్యాండ్ ఆక్లాండ్. ఓకేనండి, లార్డ్ ఆక్లాండ్ అనమాట. మరి మిగతా వాళ్ళందరి గురించి కూడా మీకు తెలుసును. అలాగే ఇంకోటి ఏంటంటే లార్డ్ ఆక్లాండ్ టైంలో మనకి మొదటి ఆంగ్లో ఆఫ్ఘన్ యుద్ధం కూడా ప్రారంభమైందనమాట. సో గవర్నర్ జనరల్స్ టాపిక్ అనేది Modern history మనకు రావడానికి చాలా ఎసెన్షియల్ టాపిక్ అండి. మీకు గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ టాపిక్ కనుక బాగా వచ్చిందంటే Modern history అనేది మీరు ఏ క్వశ్చన్ ఇచ్చినా చేసేస్తారు. యాక్చువల్లీ చాలా చాలా ఈజీ అనమాట ఇది నేర్చుకోవడం కూడాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి మనకు ఒక ఆర్డర్ తెలియాలి. ఓకే, మనకి ఎలా అంటే మనం రైట్ మనకి వారన్ హేస్టింగ్స్ దగ్గర నుంచి మనకి 1857లో మనకి సెపాయిల తిరుగుబాటు జరిగినప్పుడు లార్డ్ క్యానింగ్ వరకు, అండ్ లార్డ్ క్యానింగ్ మళ్ళీ వైస్రాయ్ అవుతాడు. అక్కడ నుంచి మళ్ళీ మౌంట్ బాటన్ అండ్ చక్రవర్తి రాజగోపాలాచారి వరకు ఫస్ట్ ఒక ఆర్డర్ రాసుకొని, సో వాళ్ళ యొక్క సంస్కరణలు కనుక కరెక్ట్గా మనం నేర్చుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఒక 2-3 డేస్ ఫ్రీక్వెంట్గా మీరు చదివినట్లయితే తర్వాత మీరు Modern history చదివి చూడండి, మీరు ఏ క్వశ్చన్ అయినా సరే ఆన్సర్ చేయగలుగుతారండి. ఓకే, సో Modern history నేర్చుకోవడం అంటే మంచి షార్ట్ కట్ ఏదంటే గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ టాపిక్ బాగా రావడం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇండియా ఇన్ ట్రాన్సిషన్ అనే పుస్తకం మరియు వాన్గార్డ్ అనే పత్రిక అనేవి ఎవరికి సంబంధించినవి? చూడండి, ఇండియా ఇన్ ట్రాన్సిషన్ అనే బుక్ ఒకటి, నెక్స్ట్ న్యూస్ పేపర్ వాన్గార్డ్ అనేది ఎవరికి సంబంధించింది? సో ఆప్షన్స్ చూద్దామండి. ఎంఎన్ రాయ్, అలాగే పుచ్చలపల్లి సుందరయ్య, నెక్స్ట్ వచ్చేసి ఎస్ఏ డాంగే అండ్ నళిని గుప్తా అనమాట. ఇవి వచ్చేసి మనకి ఎంఎన్ రాయ్ అండి, మానవేంద్ర రాయ్కి సంబంధించిన అనమాట. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఎస్టాబ్లిష్మెంట్కి ఆద్యుడితను, అట్ the same time ఏంటంటే ప్రపంచ కమ్యూనిస్ట్ ఓకేనండి పార్టీ కూడా అధ్యక్షులుగా చేసినటువంటి ఏకైక భారతీయుడు మనకి ఎంఎన్ రాయ్ అనమాట. ఓకే, సో ఈయనకి సంబంధించిన పుస్తకాలు తీసుకుంటే మనకి ఇండియా ఇన్ ట్రాన్సిషన్ అండ్ అలాగే వచ్చేసి వాన్గార్డ్ అనే న్యూస్ పేపర్ కూడా రన్ చేయడం జరిగింది. సో ఇవండి మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి హిస్టరీ క్వశ్చన్స్. సో నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్ రిలేటెడ్ discuss చేసుకుందామండి. సో మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా క్వాలిటీగా మొత్తం వీడియో కంటెంట్ అంతా కూడా మీకు డిజిటల్ బోర్డు రూపంలో చెప్పడం జరిగింది. దానికి రిలేటెడ్ మెటీరియల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. History, polity, economy, geography 499 and మిగతా కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.